ఎక్కడ పెట్టింది? Very good. నువ్వు కొట్టా ఎస్ఐ గారు రండి. కొట్టినావు రాజు రైతు
ఉండిపోతాను కానీ మళ్ళీ ఈవినింగ్ టైంలో అంత.
మనం ఒక్కసారి అందరు
అదే దెబ్బల మంచిగా పలికి.
రైట్. చప్పట్లు కొట్టండి.
Okay sir.
Right, all the best. Road వస్తుంది మీకు అమ్మ, రోడ్ వస్తుంది.
వస్తున్నాం, బయలుదేరినాం.
తర్వాత శాంక్షన్ కూడా అయినాయి డబ్బులు. ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫారం వస్తుంది, వైర్లు అన్నీ అయిపోతుంది.
అదే ఓకే సార్. అదే
మనం సెకండ్ కల్లా అలాట్మెంట్ కూడా అయిపోతుంది.
అలా కూడా.
ఇంకేమన్నా ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ కూడా
ఒక ఫోటో అక్కడ జనరల్
డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇట్లే వస్తుంది.
త్రీ ఫ్లోర్స్ కదా. సో ఫస్ట్ ఫ్లోర్ అంతా మనకి ఇస్తారు, సెకండ్ ఫ్లోర్ వాళ్ళు మేడం చూస్తుంది కలెక్టర్ లిస్ట్. సో మీరు ఇచ్చిన లిస్ట్ అంతా కంపేర్ చేస్తుంది.
సార్ వాళ్ళకి చెప్పినాం సార్ మేము, ఫ్లోర్ వాళ్ళకి కింది వాళ్ళకి కొద్దిగా మామూలుగా పైన కొద్దిగా అయితే మూడో వాళ్ళకి పైన అట్లా మేము పేర్లు రాసేసాం సార్.
పై
అంటే సరే అమ్మ రామరెడ్డి సార్.
సో మేడం చూస్తుంది. థర్డ్ ఫ్లోర్లో మంచిగా ఉన్న వాళ్ళకు కొన్ని బయట వాళ్ళకు కూడా ఇవ్వాలని మేడం నిర్ణయించింది.
సార్ మేమే డెబ్బై మంది ఉన్నాం సార్.
అంటే మీరే డెబ్బై మంది.
మేము అప్పటి నుండి మేమే డెబ్బై మంది ఉన్నాం.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇది డెబ్బై సార్. సార్ ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో మేము రిజిస్ట్రేషన్ సంఘం పెట్టుకున్నాం.
అంటే ఇప్పుడు డెబ్బై డెబ్బై ఉన్నారా? డెబ్బై ఇళ్ళ డెబ్బై ఉన్నారా?
మేము తిరిగి చేపించుకున్నాం సార్. ఇది ఇంకే మేము డెబ్బై మంది అని ఫిలప్ చేసుకొని
సార్ ఇక్కడ
అచ్చా, ఫిలప్ అయిపోయింది,
తిరిగినాం సార్.
ఇంకెక్కువ ఉన్నారు, డెబ్బై మంది కన్నా ఇంకెక్కువ ఉన్నారు. ఇంకా మా సంఘంలో వాళ్ళు.
స్టార్ట్ అయిపోయింది, విలేజ్ అయిపోయింది.
ఇటున్నది మన ప్లేస్.
ఈ రోడ్ వస్తే దీనికి అందం వస్తుంది. నువ్వు రోడ్ ఇవ్వగానే ఎలక్ట్రిసిటీ స్ట్రీట్ లైట్ కూడా ఇప్పిస్తారు.
ఇప్పియాలి పాపం, వర్షాలు వస్తాయి పాపం బిడ్డ.
అన్ని స్పీడ్గా అయిపోతుంది
అయ్యో ఈమె ముసలామె అయింది, ఎప్పుడు ఆ ఇంటి కల నెరవేరుతుంది సార్.
వర్షాలు
తప్పనిసరి తల్లి. ఏం కాదు, జూన్ సెకండ్ కల్లా, June first week second week లో మీకు ఇల్లు వచ్చేస్తుంది.
ఇరవై సంవత్సరాలు సార్ ఆమె తిరగబట్టి. మేము చిన్న పాపల నుండి మ్యారేజ్ అయ్యి పిల్లలు కూడా వెళ్ళున్నారు.
ఓకే రైట్
అయ్యా ఇటు బాగా మమ్మల్ని చూడు కాదు.
అమ్మ, తప్పనిసరి.
మా పిల్లలు కూడా.
ఓ దేవా.